అతి భయంకరమైన గుహలు ఎక్కడున్నాయో తెలుసా? దానికి ఎవ్వరూ కాపలా ఉండరు. ఓన్లీ మన పరమాత్ముడైన శివుడు మాత్రమే దానికి కాపలా ఉంటాడు. ఎక్కడా ఏంటి అనుకుంటున్నారా? కర్నూలు దగ్గర గడివేముల జిల్లాలో బేతంచెర్ల సమీపంలో ఎర్రజాలు గుహలు ప్రాంతంలో వాల్మీకి గుహలు సహజ సిద్ధంగా ఏర్పడి పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఈ గుహలు ఎంత ప్రత్యేకం అంటే ఈ గుహలలో ఎక్కడ చూసినా వాటర్ అనేది రాదు. అసలు ఒక్క చుక్క కూడా వాటర్ కనబడదు. కానీ శివుడి మీదకి ఎలా వస్తుందో తెలియదు కానీ కంపల్సరీ చుక్క చుక్క శివుడి లింగం మీద పడుతూనే ఉంటుంది. దాని ప్రత్యేకత ఇది. అప్పట్లో ఒక కథనం ప్రాచుర్యంలో ఉంది. ఈ కొండ ప్రాంతంలో గాని రాజ్యం ఉండేదంట. ఆ కాలంలో దివిటి దొంగలు పట్టపగలే దాడులు చేసి సంపన్నులు, పేదలు అందరినీ లూటీ చేసేవారు. వారి బారి నుంచి కాపాడుకునేందుకు సమీపంలో ఏడు గ్రామాల ప్రజలు ఈ గుహలోకి చేరుకుని కొన్నాళ్ళ పాటు ఇక్కడే తలదాచుకునేవారంట. అప్పటి నుండి ఈ గుహకు ఏడు ఊర్ల గావిగా పేరొచ్చింది. ఈ ఏడు ఊర్ల గవి వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఏడు ఊర్ల జనాలు పట్టే విశాలమైన చీకటి గుహ ఇది. లోనికి వెళ్ళడానికి చిన్న మార్గం. లోపల శివుడు, బసవేశ్వరుడు విగ్రహాలు. శివుడికి అభిషేకం చేస్తున్నట్లుగా గుహ పైభాగం నుంచి చుక్క చుక్క నీరు పడుతుండటం, ఎవరో పరిచినట్లుగా బండరాయి ఉండడం, అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే అంతుచిక్కని మరో గుహ, ఇలా ఎన్నో విశేషాలు ఉన్న ఈ గుహను సందర్శించాలంటే గడివేముల మండలం పైబోగుల గ్రామం సమీపంలోని కొండకు వెళ్లాల్సిందే. అప్పట్లో ఉండే గని గ్రామానికి చెందిన విభూదమ్మ అవ్వను ప్రజలు మహామానితురాలుగా కొలిచేవారు. ఈమె తరచూ ఏడు ఊర్ల గవికి వెళ్తూ ఉండేది. ఆ గుహలోని నెలల తరబడి ఏమీ తినకుండా ధ్యానం చేస్తూ గడిపేదంట. గ్రామస్తులను ఆహ్వానిస్తూ అక్కడ పూజలు నిర్వహించేది. ఈమె మృతి చెందిన తర్వాత గని గ్రామంలోనే సమాధి చేశారంట. అలాగే గని గ్రామానికి చెందిన యోగీశ్వరులు కూడా ఇక్కడే ధ్యానం చేసేవారు. చుట్టుపక్కల కొండల్లో ఎక్కడ చూసినా చుక్క నీరు దొరకదు. అయితే గుహలోని శివుని విగ్రహంపై మాత్రం చుక్క చుక్క నీరు పడుతుండడం విశేషం. ఏడాది పొడవునా ఆ దారి అలానే ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. ఏడు ఊర్ల గవితో పాటు లోపల మరొక గుహ ఉందని స్థానికులు చెబుతున్నారు. ఆ పైన ఎక్కడో శివునిది ఇంకా పెద్ద విగ్రహం ఉంది. అక్కడ నంది నోట్లో నుంచి వచ్చే వాటరే ఈ శివుడి మీద పడుతుందని చెబుతున్నారు. ఈ గుహ దారికి ఇరువైపులా అక్కడక్కడ దీపపు చిమ్మలు కనిపించాయని అప్పటి ఊరు వాళ్ళు చెప్పారు. నా ఫ్యామిలీతో విజిట్ చేయాలంటే ఈ బేతంచెర్ల గుహలకైతే వెళ్ళండి, చాలా బాగుంటుంది ఇంట్రెస్ట్గా. Thanks for watching.